Hi friends, welcome to my channel. నేను మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండే. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ రోజు అయితే నేనైతే పనికి వచ్చానండి అందరితో, మా వాళ్ళతో పల్లెటూరులో అయితే ఇంకా ఇలా అయితే తోటకైతే పనికైతే వచ్చానండి నేనైతే. ఓకే ఫ్రెండ్స్, రండి చూద్దాం ఎంత. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ రోజు అయితే నేనైతే పనికైతే వచ్చానండి. చూడండి, మా వాళ్ళతో పాటు అయితే ఇక్కడ పనికైతే వచ్చాను మా ఊర్లో. చూడండి ఫ్రెండ్స్, పత్తి దీనికైతే వచ్చానండి ఈరోజు అయితే. చూడండి ఎలా ఉందో పత్తి అయితే. పత్తి తోటకైతే వచ్చామండి. అదేనండి, కూలి పనికైతే వచ్చాను. చూడండి, మొత్తం అయితే ఇలా అయితే ఉందండి పత్తి తోట. అక్కడి నుంచి అక్కడ దాకా ఉంది.
వెనక ఆయన ఓలేసి ఇచ్చినట్టు.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళంతా అయితే పనికైతే వచ్చారు ఈరోజు. రోజు డైలీ అయితే ఇలా అయితే పనికైతే వెళ్తామండి మేమైతే. చూడండి, మొత్తం ఎంతమంది వచ్చినాం చూడండి, చాలా మంది అయితే వచ్చినామండి.
మరి పెద్ద నాకు చెప్తాను, ఎట్టేసి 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 ఎట్టేసి.
దేనికి ముందుది ముందు దేనికి ఎత్తున్నావని.
చూసారా ఫ్రెండ్స్, తోట అయితే ఇలా అయితే ఉందండి, పత్తి తోట అయితే. చూడండి మొత్తం అయితే ఎలా ఉందో తోట. పనికైతే ఇక్కడికైతే వచ్చామండి. పక్కనే ఇంకా మొక్కజొన్న తోట కూడా ఉందండి పనికొచ్చిన చోటే. చూడండి, పక్కనే రోడ్ అండి. ఈరోజు అయితే ఇలా అయితే పనికైతే వచ్చాము. నేనైతే వచ్చాను ఫ్రెండ్స్ ఈరోజు పనికైతే. ఇంటి దగ్గర ఉండకుండా పనికైతే వచ్చాను. అంటే మేము డైలీ పనికైతే ఇలా వచ్చి పని అయితే చేసుకోవాలండి. చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, పత్తి అయితే ఎలా ఉందో చూడండి. చూడండి, పత్తి అయితే ఇంకా చాలా అంటే చాలా అంటే బాగా ఇచ్చుకోలేదు పత్తి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ పత్తి అయితే ఇలా అయితే ఇంకా ఎక్కువ ఇచ్చుకోవాలండి. మూతగా అయితే ఉన్నాయండి. ఇంకా వేలైతే మాకైతే ఈరోజు అయితే పోతాయి అనుకుంటా. చూడండి చేతులు అయితే ఎలా ఉన్నాయో. నిన్నైతే పత్తికి వచ్చాము, మళ్ళీ అలాగే ఈరోజు కూడా వచ్చామండి. రోజైతే ఇంకా ఇక్కడ మా పల్లెటూరులో అయితే ఇలా అయితే పత్తి పని అయితే ఎక్కువ జరుగుతుందండి. ఇక్కడ పనులు జరగడం అంటే ఎక్కువ పత్తి తోటలో అయితే పనులు అయితే బాగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అంటే ఈ సీజన్ అయితే ఎక్కువ పత్తి అయితే వేసినారండి కాబట్టి ఇంకా పత్తికైతే పనికైతే వచ్చాము. చూడండి మా వాళ్ళంతా మొత్తం అయితే ఇంతమంది అయితే వచ్చామండి పనికైతే. దాదాపు ముగ్గురు ముగ్గురు 6 9 10 11 12 13 14 15 మంది, 15 మంది నాతో పాటు 16 మంది వచ్చాం ఫ్రెండ్స్. ఆ పక్కనే ఇంకా పంట అయితే అదేనండి, ఆ పక్కనే చూసారా ఫ్రెండ్స్, వరి పంట అయితే ఉందండి ఆ పక్క, అటుపక్క మొక్కజొన్న, మధ్యలో అయితే పత్తి తోట అయితే ఇలా ఉందండి. ఈ తోటలోకి అయితే ఇలా అయితే వచ్చాం మేము పనికి. చూడండి ఫ్రెండ్స్, అందరైతే స్కూల్ డ్రెస్ అయితే వేసినారండి. స్కూల్ డ్రెస్ వేసి ఇంకైతే స్కూల్కి వెళ్తే స్కూల్ డ్రెస్ ఎలా వేయాలో అలాగే ఇక్కడైతే డ్రెస్సులు అయితే తొడిగారు. మొత్తం షర్టు ఇంకా టవాల్ అయితే అలా తలకైతే కట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఎలా ఉన్నారో. కానీ సంచులు శనగలైనా సంచులు తేలేదని మేమైతే సంచుల కోసం వెయిటింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆయన్న సంచులు తెస్తే ఇంకా ఆలస్యం లేకుండా ఎవరు సాళ్ళు అయితే వాళ్ళు పట్టుకొని <laughs> చూడండి ఎంత సందడిగా ఉన్నారో. పనికి వస్తే ఇలా సందడిగా అయితే ఉంటారు ఫ్రెండ్స్. చూడండి చాలా సంతోషంగా చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటాం అన్నమాట. చూసారా, ఇంటికాడ ఉంటే ఇంత సంతోషం రాదండి. చూడండి ఎలా సంతోషంగా ఉన్నాము. అక్కడ చూడండి శనగలు ఆయన అయితే వస్తున్నాడు సంచులు తీసుకుని అయితే. ఇక్కడ చూడండి <laughs> ఎలా ఉన్నారో. పని చేసే దగ్గర అయితే ప్రతి ఒక్కరు ఇలా అయితే ఉంటామండి. <laughs> చూసారా ఫ్రెండ్స్, ఈరోజు ఇంకా సంచులు వచ్చినాయని అందరూ సంచులకైతే వచ్చారండి సంచులు తీసుకోవడానికి. చూసారా ఫ్రెండ్స్, అందరూ సంచుల కోసం అయితే ఎలా తీసుకుంటున్నామో పత్తి తీయడానికి అన్ని. చూడండి ఇగో సంచి వాళ్ళు అయితే తీసుకున్నారు.
సత్తులు ఆడబెడుతున్నారు కోతులంతా.
ఈ అన్న శనగలు అయిందండి.
అది
ఇక్కడ ఉండేది మేస్త్రి అమ్మ మాకు.
ఇనే పెట్టు.
చూడండి అందరు ఎవరు సంచులు వాళ్ళు అయితే చేతికి అయితే తీసుకున్నారు ఇంకా పత్తి తీయడానికని. ఇప్పుడు ఎవరు సాలు వాళ్ళు అయితే పట్టుకుంటారు ఫ్రెండ్స్. ఎవరు సాలు వాళ్ళు పట్టుకొని వాళ్ళు అయితే పత్తి అయితే ఇంకా అందరం కలిసి పత్తి అయితే తీసుకుంటామండి సంచిలోకి. చూసారు కదా, ఈ సంచులు ఎందుకంటే పత్తి తీసి సంచిలో అయితే వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు
వెళ్ళిపోవడమేనా? ఎంచుకున్న కూలీలు ఎంచుకో ముందు ఒకసారి.
16 మంది అంటే చాలు నాకు, చాలు కరెక్ట్ నాకు తెలుసు.
చూడండి ఎవరు సద్దులు వాళ్ళు అయితే ఇలా అయితే తీసుకొని ఒక చోట అయితే పెట్టుకుంటామండి. చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇలా అయితే పత్తి తోటకైతే పనికైతే వచ్చినాను నేనైతే. చూడండి మా వాళ్ళతో అయితే అందరితో అయితే కలిసి వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడ పత్తి ఆపు వస్తుంది కదండి, ఈ పత్తి అయితే తీయకూడదంట. ఇక్కడ ఉంది కదా ఈ పత్తి, ఇలా ఉండేదైతే రెక్కలున్న పత్తి అయితే తీయకూడదంట, రెక్కలు లేని పత్తి అయితే తీయాలంట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి, ఇలా ఉన్న పత్తి అయితే తీయాలంటండి. క్రాసింగ్ పత్తి అని అంటారు, అంతేనా అని అంటారు ఫ్రెండ్స్.
బాగుంటాయి.
చూడండి ఇలా ఉంది కదా, ఇలా ఉండేదైతే తీయాలంట పత్తి అయితే. ఇలా ఉండేది ఇలా ఉంది కదా, ఈ పత్తి అయితే తీస్తే వాళ్ళకైతే చాలా అంటే చాలా నష్టం వస్తుందంటండి.
మూత్ర ఏడుంది?
ఈ పత్తి అనేది తీయకూడదంట పనికి వచ్చిన తర్వాత. మనకైతే అవన్నీ అయితే బాగా చెప్పాడు, ఈ పొలం ఈ తోటగాళ్ళు అవన్నీ అయితే బాగా చెప్పాడండి. చూడండి ఎలా ఉందో. ఈ పత్తిని తీయకుండా ఓన్లీ అదే నేను చూపించే కదండి మీకు. ఇదిగో ఇలా ఉన్న పత్తి ఇలా అయితే తీయాలంటండి, రెక్కలు లేని పత్తి.
మా ఎక్క అయితే రేగ్గా దున్నపోతు తినేటి తింటుంది కానీ పడతాను కానీ అన్నవే నిన్న బారగొడ్డు మొక్కను.
చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే నేనైతే పనికి వచ్చానండి. ఇలా తీసుకుంటూ ఎవరి సార్లు వాళ్ళైతే, ఈ సాల అయితే నాది, ఆ సాల అయితే అమ్మాయిది, ఇంకా ఆ సాల అయితే ఇంకా అక్కది, ఆ సాల అయితే అవతల అవ్వది అన్నట్టు చాలా మంది అయితే మేమైతే వచ్చామండి మా ఊరు నుంచి అయితే. అలా మొత్తం వచ్చేసి 16 మంది అయితే వచ్చామండి మేము. చూడండి ఇలా అయితే సాలమ్మట అయితే ఇంకా తీసుకుంటూ ఇలా ఇలా సంచులు అయితే వేసుకోవాలని నేను చెప్పే కదా, సంచులు అయితే ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలని. చూసారా ఫ్రెండ్స్, మొత్తం పత్తి అయితే ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలండి. సంచులు కూడా శనగలు అయిపోయినా తీసుకొస్తాడు
రేపు రావంట.
మా వాళ్ళు. ప్రతి ఒక్కరు అయితే ఇక్కడైతే పల్లెటూరులో అయితే పనికైతే ప్రతి ఒక్కరు వెళ్తామండి. ఉదయం 7 గంటలకే వచ్చి ఇంకా 2 గంటలకల్లా వెళ్తామండి ఇంటికైతే. ఇంటికైతే 2కైతే వదులుతారు మాకైతే.
కాదు, అమ్మటి పోతున్నాడంట. ఎటు పోతున్నావు అమ్మటే?
నేను ఎందుకంటే మీకు అందరికైతే ఇంకా మా వాళ్ళందరినీ పరిచయం చేయాలని అయితే నేనైతే అనుకున్నా ఫ్రెండ్స్. అందుకని మొత్తానికైతే ఇలా అయితే వచ్చామండి మేమైతే పనికని. చూడండి చూసారా, ఎవరు సార్లు అయితే వాళ్ళైతే పట్టుకొని ఇంకా తీసుకెళ్ళాలి. మొత్తానికైతే తీసుకొని అలా పత్తి అయితే ఇలా తీసుకొని వెళ్ళాలండి.
ఏం మాటలో చూడ మాటలు.
ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఉదయాన్నే వచ్చినాం కాబట్టి చూడండి చెట్టు మీద నీళ్ళు చూడండి ఎలా ఉన్నాయో.
ఏం మాటలో చూడు మునైనా.
దగ్గర ఉదయాన్నే వచ్చినాం కాబట్టి చెట్టు మీద నీళ్ళు చూడండి ఫ్రెండ్స్. మంచుకైతే చలికైతే ఎక్కువ నీళ్ళు అయితే ఇలా ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయి నీళ్ళు. మేము దీంట్లో తడిసిపోవచ్చు, తడిసిపోకపోవచ్చు. ఆటోమేటిక్ అయితే మేమైతే చాలా అంటే చాలా తడిసిపోతామండి.
నిన్నే అడిచింది, మమ్మల్ని అడతలే.
కానీ ఇంకా చలికైనా తట్టుకోవాలా, దేనికైనా తట్టుకోవాలండి.
మమ్మల్ని ఏం అడతలేదు, నిన్నే అడిచింది.
ఎండకైనా చలికైనా తట్టుకొని ఇంకా మేమైతే గాలికైనా తట్టుకొని ఇలా అయితే పనికైతే డైలీ అయితే పని అయితే వచ్చి చేసుకుంటాం ఫ్రెండ్స్ మా పల్లెటూరులో అయితే.
ఎవరిద్దరు?
అంటే అందరం కలిసి పనిలోకి అయితే వచ్చినామంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది, అలా హ్యాపీ కూడా ఉంటుందండి. ఎందుకంటే హ్యాపీనెస్ ఎక్కడ ఉండదు ఫ్రెండ్స్, ఇంట్లో కన్నా ఇంకా ఇలా పనికి వస్తే చాలా సందడిగా ఉంటుంది, అందరితో కలిసిమెలిసి బాగుంటామండి.
ఏం పెట్టారు అల్లంతే తాగినారు.
మన ఇంట్లో ఫ్యామిలీ లాగానే ఇక్కడ ఇంకా మన పనికి వస్తే ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ మాదిరి తయారైపోతుంది అనమాట. ఎవరైనా కొత్త కొత్తగా పరిచయం అయ్యేటోళ్ళు కూడా కొత్త కొత్తగా పరిచయం అయితే అవుతారండి.
మునయ్యన్న
చూసారు కదా ఫ్రెండ్స్,
కాదు మునయ్యన్న, సపోర్ట్ పనులే ఏం లే. రేగి చెట్టు నీ ఊరికి ఎత్తి దాన్ని గర్భించి చాలు.
అంటే ఈ తోటలో అయితే కొంచెం అయితే పత్తి అయితే ఇలా ఉన్న పత్తి అయితే తీయకూడదు అంటండి.
కింద ఎవరు పట్టుకుంటారు? నువ్వు కింద పట్టుకో. మేము
ఇలా ఉన్న పత్తి అయితే తీయకూడదంట ఫ్రెండ్స్. ఎందుకంటే విత్తనం అనేది లోపల అనేది ఇంకా పురుగు అయితే తినేసి ఉంటుందంట అండి. చూడండి, పాపం ఇలా ఉన్న వాళ్ళకి పత్తి తీసినామంటే వాళ్ళకి చాలా అంటే చాలా నష్టం వచ్చిందంట ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయన అయితే శనగలు ఆయన అయితే అన్నాడండి, మంచి పత్తి తీయమని చెప్పినాడు, కానీ తెల్లగున్న పత్తి అయితే తీయమన్నాడు. ఇలా ఉన్న పత్తి అయితే, పురుగు పట్టిన పత్తి అయితే తీయకమని చెప్పినాడు ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత పురుగు పట్టిపోయిందో. అంటే చాలా అంటే చాలా కొంచెం నష్టం అండి అన్నకైతే. చూడండి ఎలా ఉందో. కొన్ని అయితే మరీ ఘోరంగా ఇలా ఉన్నాయండి. దీంట్లో ఇప్పుడు ఆపొస్తుంది కదా, చూడండి మొత్తం అయితే ఇలా అయితే తీయంగా పురుగు చూడండి ఎలా ఉందో, ఎలా పట్టేసిందో, ఇదంతా తినేసిందండి. చూసారా ఫ్రెండ్స్? అంటే రైతుకు కూడా చాలా అంటే చాలా నష్టం వస్తుందండి. చూశారు కదా ఎలా ఉందో, పత్తి అయితే ఇలా అయితే తినేసింది. ఇలా తిన్న పత్తి అయితే వాళ్ళని అయితే తీసుకోరంట ఫ్రెండ్స్. పత్తిని అనేది తీసుకోకుండా ఉంటారంట. చూడండి మొత్తం అయితే ఇలా తినేసింది. అందుకని ఈ పత్తి అనేది వేయకమన్నాడండి. అందరికైతే చెప్పాడు, నాకనే కాదు ప్రతి ఒక్కరు చెప్పినారండి పనికి వచ్చిన వాళ్ళకి అందరికీ. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ పత్తి అనేది వాళ్ళకి పనికిరాదంట అండి. పైన వాళ్ళు అనేది కంపెనీ వాళ్ళు అనేది వేసుకోరంట పత్తిని. ఇక్కడ చూడండి ఒక్కొక్క కాయ అయితే ఇలా అయిపోయింది, మరీ వాడిపోయింది. ఇక్కడ పత్తి తోటలో అయితే కొన్ని కాయలు ఇలా అయిపోయినాయి, కొన్ని కాయలు అయితే ఇలా ఉన్నాయండి. పురుగు బట్టి అయితే ఇలా ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మేము మొత్తం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా చాలా సంతోషంగా అయితే పనికైతే వచ్చి చాలా సందడిగా బాగా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు అయితే ఇంకా అదేనండి, ఇలా అయితే పనికైతే ఇలా చేసుకుంటూ ఇలా అయితే ఉన్నామండి. మేమైతే అందరం కలిసిమెలిసి అయితే బాగా అయితే పని అయితే బాగా చేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే, ఒక మంచి వీడియో అయితే మీ ముందు ఉంటామండి. Okay, bye.